హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి పన్నెండవ తారీఖున అత్యంత శక్తివంతమైనటువంటి పౌర్ణమి ఏర్పడుతుంది. ఈ మాఘమాసంలో వచ్చేటటువంటి పౌర్ణమిని మాఘ పౌర్ణమి అని అంటారు. మాఘమాసం అంటేనే చాలా పవిత్రమైనటువంటి మాసం. అందులోనూ ఈ మాఘమాసంలో వచ్చే పౌర్ణమి ఇంకా పవిత్రంగా భావిస్తారు. కాబట్టి ఇంతటి శక్తివంతమైనటువంటి మాఘ పౌర్ణమి రోజున కొన్ని విధి విధానాలు పాటించడం వలన మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. తరతరాలుగా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అంతటి శక్తి ఈ మాఘ పౌర్ణమికి ఉంటుంది. ఫిబ్రవరి పన్నెండు మాఘ పౌర్ణమి రోజున ఈ వీడియోలో చెప్పే కొన్ని పరిహారాలను పాటించండి. ఇక మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ పవిత్రమైనటువంటి మాఘమాసంలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది. మరి ఇంతటి శక్తివంతమైనటువంటి మాఘమాసంలో మాఘ పౌర్ణమి ఏర్పడుతుంది. మాఘ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టమైన రోజు. కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని సులభంగా పొందాలి అంటే రాళ్ల ఉప్పుతో కొన్ని పరిహారాలను చేయండి. మాఘ పౌర్ణమి నాడు ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరిగిపోతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకొని తల స్నానం చేయండి. ఇలా చేయడం వలన మీ జాతకంలో ఉన్నటువంటి దురదృష్టం అంతా కూడా తొలగిపోయి విపరీతమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది. ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. మనలో చాలా మందికి నరదిష్టి బాగా తగులుతుంది. మనం ఎన్ని పూజలను చేసినా సరే మన కుటుంబం పైన దిష్టి తగిలి ఆ భగవంతుడు కూడా మనల్ని కాపాడలేడు. అంతటి శక్తి నరదిష్టికి ఉంటుంది. ఏ ఇంటికైతే నరదిష్టి ఉంటుందో అలాంటి ఇళ్లల్లో ఎల్లప్పుడూ సమస్యలే ఉంటాయి. నరదిష్టి చాలా భయంకరమైనది. నరదిష్టి నుంచి వెంటనే బయటపడాలంటే ఈ మాఘ పౌర్ణమి రోజున ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో రాళ్ల ఉప్పు వేసి మూట కట్టండి. ఈ ఉప్పు మూటను ఇంటి గుమ్మానికి కట్టండి. పౌర్ణమి నాడు ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న నరదిష్టి అంతా కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి దేవి అడుగు పెడుతుంది.
ఇక మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. పౌర్ణమి నాడు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ మాఘ పౌర్ణమి రోజున ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి నాడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలనేవి లేకుండా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టమైనటువంటి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో తప్పనిసరిగా పూజ చేసుకోండి. పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజా మందిరంలో ఉండే లక్ష్మీదేవి యొక్క చిత్రపటం ముందర కొంచెం రాళ్ల ఉప్పును పెట్టి లక్ష్మీదేవిని పూజించండి. పూజ పూర్తి అయిన తర్వాత ఆ ఉప్పును ఒక పేపర్లో చుట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఒక నెల రోజుల వరకు ఆ ఉప్పును బీరువాలోనే ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలనేవి లేకుండా ఉంటాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ ఇంటికి ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. మన హిందూ పురాణాల ప్రకారం ఈ మాఘ పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలందరూ భూమిపైకి వచ్చి పుణ్యనదుల్లో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారట. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున ఏదైనా నదిలో స్నానం చేస్తే తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోయి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందట. నదుల్లో స్నానం చేసే అవకాశం లేనటువంటి వారు నీటిలో గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయండి. గంగాజలం కూడా అందుబాటులో లేనివారు పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు గంగా, కృష్ణ, గోదావరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి. ఈ పూర్ణిమ రోజున ఉదయం స్నానం చేసి ఒక రూపాయి బిళ్లకు పసుపు పూసి ఆ రూపాయి నాణాన్ని మీ పూజా మందిరంలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. కుటుంబమంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ మాఘ పౌర్ణమి రోజున చంద్రుడికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి నాడు రాత్రి సమయంలో పచ్చి పాలలో కొంచెం పంచదారను కలిపి చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించండి. చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం స్త్రం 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 సహ చంద్రాంశే నమః ఈ మంత్రాన్ని జపించండి. మాఘ పౌర్ణమి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే ప్రదక్షిణాలు చేస్తే అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. మనలో అనేక మందికి సొంత ఇంటి కల అనేది ఉంటుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే ఈ పౌర్ణమి రోజున గోవుకు ఆహారాన్ని తినిపించండి. త్వరలోనే గృహయోగం కలిసి వస్తుంది. అలాగే మీ మనసులో ఏవైనా కోరికలుంటే ఆ కోరికలు వెంటనే నెరవేరాలంటే ఈ మాఘ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును పోసి దానిపైన పసుపు కుంకుమలు చల్లి మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టుకోండి. ఆ ఉప్పుకు నమస్కారం చేసుకొని లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఒక కోరిక కోరుకోండి. నెల తిరగకుండానే మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై సంపూర్ణంగా ఉంటుంది. మాఘ పౌర్ణమి నాడు ఇంట్లో పూజ చేసుకుని సత్యనారాయణ వ్రత కథను వింటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా మాఘ పౌర్ణమి నాడు ఉపవాసం ఉంటే విపరీతమైనటువంటి అదృష్టం మీ ఇంటికి కలిసి వస్తుంది. మాఘ పౌర్ణమి రోజున చేసే దానాలకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ రోజున చేసే దాన ధర్మాల వల్ల సకల దేవతల యొక్క ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.